అరే ఇవాళ శ్రీధర్ గాని బర్త్డేనా, ఒకసారి కాల్ చేద్దాం. అరే వీడు కాల్ లిఫ్ట్ చేస్తలేడుగా, ఎట్లయినా వీడు దావత్ ఇవ్వబడుతుందని కాల్ లిఫ్ట్ చేస్తలేడు. ఒకసారి పోయి చూసొద్దాం. అరే కాల్ లిఫ్ట్ చేస్తలేవురా, హ్యాపీ BIRTHDAY రా.
Thank you thank you. కూర్చో.
కాల్ లిఫ్ట్ చేస్తలేవు.
చూసుకోలే, ఫోన్ చూసుకోలే. చేసినావా?
చేసిన మరి ఏం లేదు అయ్యాల.
ఏంటిది ఏం లేదురా. ఏం కావాలరా ఇలా మంగళవారం, ఇలా ఏం లేదు.
ఏం లేని ఏందిరా, మా బర్త్డేలకైతే తాగుతావు తింటావు అన్ని చేస్తావు, కానీ నీ బర్త్డేకైతే ఏది పెట్టవా?
లేవు పైసలు లేవు, దావత్ లేదు, ఏం లేదురా.
పైసలు ఎందుకు లేవురా, అన్ని పిసినార్తనం చేసుకుంటా.
నిజంగా రా పైసలు లేవు, ఏం లేవు, మస్తు ఘోరంగా ఉన్నది. నిజంగా రా పైసలు లేవు, ఏం లేవు, మస్తు ఘోరంగా ఉన్నది.
ఏంటిదిరా అబ్బా, వీడు దావత్ ఇచ్చేటట్లేడుగా, వీడిని ఉబ్బిస్తే దావత్ ఇస్తాడు వీడు, ఉబ్బిద్దాం. అరే మొన్న రాజుగారు పుట్టినరోజు అని తీసుకుపోయిండు, ఆడ దావత్ ఇస్తా అని చెప్పిండు. ఓ పెద్ద థమ్స్అప్ తెచ్చి ఇస్తే నలుగురు తాగిర్రు, కథ అయిపోయింది. ఈ అదారా దావతు? ఒకసారి నువ్వు దావత్ ఇచ్చిన గుర్తుకుందారా? ఇప్పటికీ దాని గురించి మాట్లాడుకుంటారు, వా రోజు వాడు అట్లా ఇచ్చిండ్రా అని మాట్లాడుకుంటారు. అది దావత్ రవాంది రాజు గారిని.
దావతరా ఇతరా ఈసారి కూడా వేరే ఉండాలి, బరాబర్ ఇస్తా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
కాకపోతే నాకు వెజ్ కేక్ తేవాలి.
ఏ తెస్తావురా,
ఇలా మంగళవారం నేను నీసు తిన.
ఏ తెస్తావు తెస్తావురా,
నేను చికెన్ పట్టుకొని మాల్ మసాలా పట్టుకొని వస్తా. కానీ మరి కూర ఉండదు సార్ నీకు?
నాకు ఉండరాదురా, బబ్బీ గారికి కొండ వస్తుంది, వాడు మంచిగా కొడతాడు, వాడు ఫోన్ చేసి వస్తాడు.
సరే,
నేను మరి కేకును థమ్స్అప్ ఆ సామాన్లు పట్టుకొని వస్తా, గిన్నెలు అయినా ఏ వెజ్జే పట్టుకొని వస్తా పా.
వెజ్ వెజ్ మర్చిపోకురు.
నేను ఇక పోతానా, నేను పట్టుకొని వస్తానా, నువ్వు రా ఇక.
సరే, ఫోన్ చేయి మళ్ళీ అని కాదు.
సరే వస్తాను. మీ అమ్మ ఈ పిసిన రోడ్ ఇస్తాడు అనుకోలే.
అరే శ్రీధర్ గారు అసలే తీసాడు, వాడిని దావత్కి ఎట్లా సెట్ చేసినావురా?
వాడిని పొద్దుగా లేచిన కాంచి వాడిని ఉబ్బిచ్చిండ్రా, సెట్ చేస్తే తీ అన్నాడు.
అవునా, మరి ఏడుకొచ్చి ఏడు దాకా వచ్చిందట వాడు?
అగో అగో అటు వస్తూనే ఉన్నాడు కదరా.
వస్తుంది గారు, ఇక్కడ పెట్టింది.
వచ్చినట్టున్నాయి కదా. పొట్టు పొట్టే ఇయ్యాల దావతి.
అరే ఎంతసేపు రా?
ఏ చికెన్ కొట్టొద్దా?
బాగానే తెచ్చినట్టున్నావు కదా.
ఇవాళ మొత్తం గుడాలు గిడాలు సెట్ లైఫ్.
మెల్లగా మెల్లగా.
కేక్ తెచ్చిలా?
తీసుకొచ్చాం తీసుకొచ్చాం.
రాగానే కేక్ రా.
వెజ్ Veg cake.
వెజ్. అరే సామాన్లు అన్నీ వచ్చినాయిగా, మరి ఇంకేంది, పోయి సెట్ చేద్దామా?
వచ్చినాయి.
పోయి రాలేకుదామా?
రాలేడు చూసేద్దాం పా.
రేపోరా.
తొందర నేను ఇది చదువురా.
సరేరా, అన్ని సెట్ చేసినావరా?
చూడుకో.
ఇంకేంది, మనం అవి కట్ చేస్తే వీడు అంతా అవి అంటూ పెడతాడు. ఒకటి ఒకటి అంతా అయిపోతుంది పనంతా.
మంచిగా మంచిగా సెట్ చేయి. ఇవి మనకు రెండు పీసులు ఎక్కువ వేసిండు.
లెగ్ పీసులు వచ్చినాయరా?
లెగ్ పీసులు లెగ్ పీసులు వేయలే కానీ రెండు పీసులు ఎక్కువ వేసిండు.
అరే నువ్వు ఇచ్చే చికెన్ దావతా టమాటా కూర దావత్ దావతరా?
ఏమైంది ఇప్పుడు?
నువ్వు తెచ్చినాయి టమాటా కూర ఉండొచ్చా మరి?
అట్లయితే ఒక్కటే పోయి రావే, ఏమన్నా అయితానయా?
నీ ఇష్టం.
జల్దీ పోయి ఎండొచ్చేటట్టున్నది.
ప్యాకెట్ కొనుక్కరారా అంటే ప్యాక్ చేసుకో.
ఏదో పైసలు తక్కువ అవుతాయి కదరా.
అరే మీరు కానీ అంతలో. అబ్బా వీడు మంచి పని చేస్తాను కదా కేక్ కట్ చేయడానికి.
మన BIRTHDAY అంటే ఎట్లుంటది రే.
అంటే మంచి పని చేసిండు వాడు. అరే కర్రీ అయింది కదా, వర్షం పడేటట్టు కూడా ఉంది, మరి కట్ చేద్దామా కేకు?
పద పద లేట్ అవుతుంది. బైక్ మంచిగా తెచ్చిండు.
అటు సైడ్ పోరా.
ఫస్ట్ ఇది పెట్టుకోరా. మామా
బర్త్డే BIRTHDAY మన మామూలు ఉండదు.
మామూలు లేదుగా,
మెల్లదిరా.
కింద పడ్డదిరా. తీరా వర్షం పడేటట్టున్నది.
ఇది అవసరం లేదా?
అటు పడే.
ఇగోరా చాలు. కట్ చేయి.
నిజేనా?
ఆ, కట్ చేయరా.
పట్టుకోరా.
ఆ, కట్ చేయి.
Happy birthday to you Sridhar, happy birthday to you.
happy BIRTHDAY రా Sridhar. అరే ఇగోరా నీ ఫోను.
రా బాబీ, నీ దగ్గర రెండు వందలే ఉన్నాయన్నావు, కేక్ వెజ్ కేక్ ఎట్లా తెచ్చినావు?
ఆ, చెప్పురా. అరే వాడి ముఖానికి ఇదే రా, వెజ్ ఎక్కడ నాన్ వెజ్ కేక్ రా.
వాడు ఏం పెట్టుకుంటుందిరా
తాగినప్పుడు చూసుకుందాం తీ.
అంతే అంటావా?
ఆ, కట్ చేద్దామా వాడు వచ్చేలోపు?
మనం తిన్నాం పాటు వానికి.
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా?
అమ్మా, ఎంత పని చేస్తారా నాతో నాన్ వెజ్ తినిపిస్తారా మంగళవారం రోజు? చూస్తా, బరాబర్ చూసుకున్నా, ఇక చూసుకున్నా పారా. ఆ, మామ తిందాం దామా.
ఇగో ఇగో రా, కేక్ తినరా.
ఆ,
కేక్
తిందాం పట్టు.
ఫస్ట్ కేక్ తిను. ఆ, తిందాం ఇక.
ఆ.
అరే నువ్వు కూర్చున్నావు ఏందిరా? నువ్వు తినవు కదా నాన్ వెజ్ ఇవ్వాలా?
చెప్పుకున్నది నేను నిన్న రాడా వెజ్ కేక్ తెస్తా, నాన్ వెజ్ కేక్ నాతో నీసు తినిపించలేదు మంగళవారం. తిందాం పట్టు, పట్టురా నేస్తా పట్టు. ఏంటిరా థమ్స్అప్ లేదా? థమ్స్అప్ తేలే,
థమ్స్అప్ అక్కడే ఉందిరా.
థమ్స్అప్ తీరా.
గ్లాస్ లేవా సిద్ధు? ఆ గ్లాస్ లేవా? అరే అదేంట్రా అంత వేసావు?
అరే అప్పటికి చెప్పా కదా వాడు ముంగట మాట్లాడగానే ఇప్పుడు అవసరమా రా తీసుకు నీకు?
వాడు ఇంటాడని నాకు తెలుసా?
ఇంటాడని ఇప్పుడు అవసరమా రా మాట్లాడు? వాడు ఎట్లా తింటుండు, మనకి ఎట్లా ఇస్తుండ్రా వాడు?
మంగళవారం తిన్నారా?
అరే వాడు దావతిచ్చి వాడు ఎక్కువ తింటాడా రా? ఆ? అందుకే రానాను కదా స్టార్టింగ్ లో నేను. అది ఎట్లా రా ఇప్పుడు దీనికోసమా రా ఇంత చేసింది?
పోయి అదన్నా పోయిరా వాడిది, అదన్నా పోయిరా.
ఏమో రా అయ్యో పట్టు పోతాం.
థమ్స్అప్
అదే కొంచెం వేయొచ్చు కదా మాకు కూడా.
అరే ఏం లేదు, బాగుంది. సొరవ పోసుకోరా, సొరవ పోసుకున్నది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
లోపల తీసి తిని రాదురా నువ్వు.
నా బర్త్డే రా, నీ ఇంటికి పోయేదాకా ఇట్లా ఉంచుకుంటా. నా బర్త్డే అని అందరు తెలియదారా?
అవునా, నిజమా?
నువ్వు రెండు ముక్కలు అయితే రాదు, రెండు ముక్కలు రాదురా.
పుణ్యానికి వచ్చిందారా? ఏమనుకుంటున్నారు?
నేనెందుకు పోతారా? ఇది కూడా తింటారు, తినురా మీరు. ఎందుకు తీసుకొచ్చినా నాకు ఈ బర్త్డేకి నువ్వు?
ఇక నువ్వే తినరా, నాకు వద్దు.
ఆ?
ఇట్లా తయారైతారు అని రెండు వందలు పెట్టాట మీరు ఏదో ఇచ్చినట్టు ఇలా చికెన్ తెచ్చి నా నాన్ వెజ్ తినిపిస్తారా మీరు?
అరే నాకు కూడా వేయొచ్చు కదా కొంచెం.
ఈరా ఈరా. అరే ఏందిరా, ఎందుకురా అది? ఇది కూడా తిను.
తినండి రా రే పుట్టినరోజు ఎంజాయ్.
అరే నేను వెళ్ళిపోతారా ఇక? అరే సిద్ధు దీనికన్నా నన్ను తీసుకొచ్చేది నువ్వు.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
దావత్ అని పిలుచుకొచ్చి గీ చేసింది. ఎవరు తింటారా ఇది?
కానీ కొంచెం ఉప్పు తక్కువ ఉంటే బాగుంటుంది.
చెయ్యి, నువ్వు తినరా బాబు, నేను సాయంత్రం చెప్తాను.
సూపర్ ఉంది రా కూర మాత్రం.
చికెన్ తినబుద్ధి అవుతుంది.
ఇక
సూపర్ ఎందుకున్నారా అందరికి నువ్వే దిగి తిన్నాక.
చిద్దు పులుసు పోసుకో, మొత్తం బాగుంది. మనకు కొంచెం
నువ్వు తీసుకో, ఇది కూడా తాగు. తాగురా, ఎందుకురా నాకు ఇది?
కానీ ఏ మాట కా మాట, చికెను సోనా కాడి కొట్టిస్తే టేస్ట్ వేరే ఉంటుంది.
థమ్స్అప్ పోయిరా, వీడి చికెన్ లేపాలి. థమ్స్అప్ పోయిరా. దోలు తింటాను లాస్ట్ కడుపులో వేయాలి దేవుడా.
నిజాయితీగా ఉన్నప్పుడు నిజాయితీగా ఉండాలి. ఇంత బోగర్ మాటలు మాట్లాడదు. తినాలి, మంచిగా ఉన్నది కూర.
ఎవరు చేసిన కర్మ వానికి.
నాకు అప్పుడే అనుమానం వచ్చింది కేక్ ఏంటిదిరా అని. కానీ మీరు ఇంత మోసం చేస్తారని మనోళ్ళే అని అనుకున్నాను నేను. మీరు ఏది కరెక్ట్ కాదు, అస్సలకి కరెక్ట్ కాదు. కొంచెం బేడ.
ఇది అరే ఇంకెంతసేపు తింటారా? ఇది తి- తినేది ఏమైనా లేనే లేదు. పోయి పడుకోనన్నా పడుకొని రెస్ట్ తీసుకుందాం కదరా.
నాకు థమ్స్అప్ అయితే తాగుతా కానీ అయిపోతుంది.
లేవు.
ఓకే సార్, కొంచెం రెస్ట్ తీసుకుంటా.
మొత్తం ఫెయిల్ రా.
అదే నువ్వు నాకు ఆడ మాట్లాడకపోతే వాడు వినకపోయి అంటుండకపోగారా. నువ్వు అనడం వల్లనే ఇదంతా అయిందిరా. ఇప్పుడు
నేను ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చినా కానీ మొత్తం ఫెయిల్ చేసిండు బాగా.
నన్ను తీసుకొచ్చి కూడా ఆగం చేసినావు గారు. ఇప్పుడు
ఏం చేద్దాం?
ఏముందిలే ఇక. ఏం
సాయంత్రం ఇరికిస్తారా వాడిని? ఎక్కడ ఇరికియాలో అక్కడ ఇరికిస్తాను.
ఇంకేం ఇరికిస్తారా మనకి లేనప్పుడు వాడిని ఇరికిస్తే ఏం లాభం?
ఉంది ఉంది సాయంత్రం ఇంకోటి ఉంది, చెప్తా వాని సంగతి ఏంది.
సరే సరేలే.
నొప్పి లేస్తుంది కదా, ఏ బాగా తిన్నా కదా నొప్పి లేస్తుంది. వాళ్ళకి తెలిస్తే మళ్ళీ ఏమన్నా అంటారు. బాగానే లేస్తాందిరా,
అరే వానికి ఏమో అయినట్టున్నా దారా, ఏమో దారా.
ఏమైందిరా? అబ్బా,
బాగా లేస్తుంది కదా,
అరే ఏమైందిరా?
నొప్పి లేస్తుందిరా,
ఎందుకురా ఏమైంది?
నొప్పి నొప్పి లేస్తుంది బాగా లేస్తా.
బాగా వస్తుందా?
ఏమైందిరా?
ఏ పారా పారా హాస్పిటల్ పో మరా.
తీసుకుపోదాం పారా, మన పైసలు పెడతాను రా, వాళ్ళ పైసలే
నా వల్ల గట్ల నిన్ను అడగనరా.
ఎత్తుకుపోదాం పా.